JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికి నమస్కారం. ఈరోజు కృష్ణదేవరాయలది జయంతి సందర్భంగా బలిజ సంఘం ఆధ్వర్యంలో, మన పూలారం నాన్న ఆధ్వర్యంలో, కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయాలని, సంఘం ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం చేయాలని రమణ అన్న నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొనాలి, బీజేపీ, జనసేన అందరూ పాల్గొని విజయవంతం చేయాలని నిన్న అన్న చెప్పడంతో అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి బలిజ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు లాంటి వాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు జయంతికి మా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరినీ కలిపి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు రమణ అన్న గారికి ధన్యవాదాలు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్. కలియుగంలో హిందూ ధర్మాన్ని పునర్ప్రతిష్టాపన చేయడానికి విద్యారణ్యుల వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపన చేసినటువంటి హరిహర రాయలు, బుక్కరాయలు యొక్క పరంపరలో కృష్ణదేవరాయలు గారు పెద్ద ఎత్తున రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఈ యొక్క దక్షిణ భారతదేశంలో హిందూ ధర్మానికి ఏదైతే ఆటంకం కలిగిందో ఇక్కడ మొఘల్ యొక్క సామ్రాజ్యాన్ని విస్తరించకుండా చేయడ చేసినటువంటి విద్యారణ్యుల వారిని రాజగురువుగా చేసుకొని ఆ యొక్క పరంపర కొనసాగిస్తూ ఈ రోజు కూడా దేశ రాజధాని హంపి కావాల్సినటువంటి అప్పుడు ఒక పటిష్టమైనటువంటి ఒక వ్యవస్థని ఉండేది. ఒక మంత్రం లేట్ కారణంగా అది ఐదు వందల సంవత్సరాలే ఆ యొక్క కీర్తి మనకు నిలబడింది. అయినప్పుడు కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క విజయనగర సామ్రాజ్యాన్ని గుర్తించి ఈరోజు ప్రతినిత్యం అక్కడ దర్శించుకునే దానికి అనేక ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. వారి యొక్క పరంపర, వారి యొక్క పాలన నేటి రాజకీయాలకి అనుసంధానం చేసుకొని దాన్ని ఆదర్శంగా తీసుకొని పరిపాలన సాగించినట్లయితే ప్రజారంజక పాలన ఆ రోజు ఎట్లయితే కృష్ణ శ్రీకృష్ణదేవరాయల వారు చేసినటువంటి పాలన నేడు కూడా మనము చూడవచ్చని తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరి కూటమి ప్రభుత్వము, బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరం. ఎన్నో కార్యక్రమాలు ఈడ రాయలవారి సర్కిల్లో జరిగినది, కానీ మాకు అవకాశం ఈరోజు బాగా దక్కింది. ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసి చేసుకున్నందుకు. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా పవర్ఫుల్ అయిన వ్యక్తి రాయల్. రాయల్ అనే పేరే ఒక పవర్ఫుల్. అటువంటి వ్యక్తి రాయల విగ్రహము మాకు మా వార్డు దగ్గరలోన స్థాపించడము చాలా ఆనందకరం. మేము ఎప్పుడూ అనుకుంటునే వాళ్ళు.
ఆయన మకంలోనే, ఆయన ఫేస్లోనే, ఆయన హుందాతనము, ఆ విగ్రహం చూస్తుంటూనే మేము దినరోజు అనుకునేవాళ్ళు, ఆరు చూడ అటువంటి విగ్రహము మా వీధిలో వచ్చింది ఈరోజు అని ఎన్నో రోజులు అనుకున్నాం, ఎన్నో దూరం నా మనసులో అనుకుంటున్నాను. మేము కానీ యాదవులు కృష్ణుని విగ్రహం పెట్టాలనుకుంటున్నాము, కానీ యాడ దొరకలేదు. మా వీధిలోన వీళ్ళు బలిజ వాళ్ళు రావడము పెట్టడము చాలా సంతోషకరం. ముందు జాగ్రత్తతో ముందు చూపుతోన పెట్టినారు కాబట్టి రాయలు అనే పేరు చాలా పవిత్రమైంది. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.